Hello friends, welcome to Tridevi Cooking channel. ఈరోజు మనం చేయబోయే recipe గుమగుమలాడే Andhra స్టైల్ Chepalapulusu. ఈ ఆదివారం ఈ Chepalapulusu recipe ని ట్రై చేయండి. తిన్నవాళ్ళు మిమ్మల్ని మెచ్చుకుని తీరాల్సిందే. ముందుగా ఒక ప్యాన్లో 50 గ్రాములు నూనెని వేసుకోవాలి. చేపల పులుసుకి నూనె ఎక్కువగానే పడుతుంది, అప్పుడే రుచిగా ఉంటుంది. నూనె బాగా వేడయ్యాక అందులో తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోవాలి. ఘాటు పెట్టిన 5 పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. 2 స్పూన్లు జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చివాసన పోయాక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. 2 స్పూన్లు కారం వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. 1 స్పూను జీలకర్ర పొడి, 1 స్పూను వేయించిన ధనియా పొడి వేసుకోవాలి. ఇప్పుడు అన్ని మసాలాలను బాగా కలుపుకొని తరిగి పెట్టుకున్న టమాటీ ముక్కలను వేసుకోవాలి. టమాటీ ముక్కలు వేగేలోపు ఒక పేస్ట్ రెడీ చేసుకోవాలి. దానికి ముందుగా మిక్సీ జార్లో కొన్ని జీడిపప్పు ముక్కలను వేసుకోవాలి. ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్ల గసగసాలను వేసుకోవాలి. కొద్దిగా వేయించిన 2 టేబుల్ స్పూన్ల ధనియాలను వేసుకోవాలి. 5 ఇలాచీ పలుకులను వేసుకోవాలి. 2 లేక 3 స్టార్ పూలను కూడా వేసుకోవాలి. కొన్ని పట్టా ముక్కలను వేసుకోవాలి. 2 లేదా 3 బిర్యానీ ఆకులను వేసుకోవాలి. కొన్ని లవంగాలను వేసుకోవాలి. ఆ తర్వాత కొన్ని మిరియాలను కూడా వేసుకోవాలి. కొద్దిగా సోంపు కూడా వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. తయారు చేసుకున్న పేస్ట్ని వేగిన టమాటీ ముక్కలలో వేసుకోవాలి. ఇప్పుడు అంతా బాగా కలుపుకొని కొద్దిగా పుదీనా ఆకులు వేసుకోవాలి.
బాగా కడిగి పెట్టుకున్న కొత్తిమీర ఆకులను కూడా వేసుకోవాలి. కొత్తిమీర కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి, అప్పుడు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కొత్తిమీర పుదీనాని బాగా కూరలో కలిసేలాగా కలుపుకొని వేడి నీటిలో పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకొని ఆ చింతపండుని బాగా పిసుక్కొని ఆ నీళ్ళను వేసుకోవాలి. చింతపండు నీళ్ళను బాగా మరగనివ్వాలి. పులుసు బాగా మరిగాక అందులో వేయించుకున్న చేప ముక్కలను వేసుకోవాలి. చేప ముక్కలను కొద్దిగా వేయించడం వల్ల ఎక్కువ నీచు వాసన రాకుండా ఉంటుంది. చేప ముక్కలన్నిటినీ పులుసులో బాగా మునిగేలాగా వేసుకోవాలి. చేపల పులుసులో మీకు ఏ భాగం అంటే ఇష్టమో కామెంట్లో చెప్పండి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. ఉప్పు గల్ల ఉప్పు మాత్రమే వేసుకోవాలి, అప్పుడే ఎక్కువ రుచిగా ఉంటుంది. చేప ముక్కలు బాగా ఉడికే వరకు పులుసుని మరిగించుకోవాలి. అంతే, గుమగుమలాడే Chepalapulusu రెడీ. మీకు ఈ recipe తప్పకుండా నచ్చుతుందని భావిస్తున్నాను. ఈ చేపల పులుసు వండిన రోజు కన్నా తరువాత రోజు తింటే అమృతంలా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చేపల పులుసుని ఇష్టపడే ప్రతి ఒక్కరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.